హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న గవర్నమెంట్ ఆయుర్వేద హాస్పిటల్ గురించి తెలుసుకుందాం. లక్షల్లో ఖర్చయ్యే వైద్యం ఇక్కడ ఉచితంగా లభిస్తుంది. ఎంత మొండి ఆరోగ్య సమస్యకైనా ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది. ఈ హాస్పిటల్లో ఎలాంటి వైద్యం చేస్తారు, హాస్పిటల్లో ఓపీ ఎక్కడ తీసుకోవాలో చూద్దాం. హాస్పిటల్ లోపలికి వెళ్ళాక రైట్ సైడ్లో ఓపీ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఓల్డ్ పేషెంట్స్కి, న్యూ పేషెంట్స్కి వేరువేరుగా ఓపీ ఇస్తారు. ఓపీలో ఒక్క రూపాయి కూడా తీసుకోరు. కానీ ఆధార్ కార్డు తప్పకుండా తీసుకువెళ్ళాలి. ఆధార్లో అడ్రస్ ఏ స్టేట్ అయినా పర్వాలేదు, కానీ ఆధార్ కంపల్సరీ గుర్తుంచుకోండి. ఓపీలో మన ప్రాబ్లమ్స్ తెలుసుకుని దానికి సంబంధించిన వైద్యులు ఉన్న రూమ్ నెంబర్ని ఓపీ స్లిప్ మీద వేసిస్తారు. ఇప్పుడు ఏ ఏ సమస్యలను ఏ ఏ రూమ్లో చూస్తారో హాస్పిటల్ వారు పెట్టిన డీటెయిల్స్ చూద్దాం. 1, 2, 3 రూమ్స్లో కాయ చికిత్స అంటే ఈ రూమ్స్లో పక్షవాతము, కీళ్ళ జబ్బులు, ఉదరం, కాలేయ జీర్ణాశయ వ్యాధులు, చర్మ రోగములు, సుఖ వ్యాధులు మొదలైన వాటికి సంబంధించి చూస్తారు. రూమ్ నెంబర్ 4, ఇక్కడ ద్రవ్యగుణ, సంహిత, సిద్ధాంతములు అన్ని సాధారణ వ్యాధులు చూస్తారు. ప్రజెంట్ అయితే 4వ నంబర్ రూమ్లో స్కిన్కి సంబంధించిన సమస్యలను చూస్తున్నారండి. 5వ నంబర్ రూమ్లో panchakarma విభాగము. ఈ panchakarma విభాగములో పక్షవాతము, కీళ్ళ వ్యాధులు, చర్మ రోగములు, మానసిక మొదలైన వ్యాధులకు సంబంధించి చూస్తారు. panchakarma విభాగం గురించి సపరేట్గా వేరే వీడియో చేస్తాను. 6, 7 రూమ్లలో ఆర్స్యములలు, కంతులు, గడ్డలు, జలగలతో చికిత్స, బోన్ ఫ్రాక్చర్స్ వంటి వాటికి సంబంధించి చూస్తారు. 8వ నంబర్ గల రూమ్లో చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని సమస్యలను చూస్తారు. 9, 11 నంబర్స్ గల రూమ్స్లో చెవి, ముక్కు, గొంతు, ముఖ, దంత, నేత్ర రోగాలకు సంబంధించి చూస్తారు. 15వ నంబర్ గల రూమ్లో గర్భిణి సుఖప్రసవము, సంతానలేమి, స్త్రీ యోని గర్భాశయ రోగాలకు సంబంధించి చూస్తారు. అలాగే రూమ్ నంబర్ 19లో ఫార్మసీ ఉంటుంది. ఇక్కడ ఒక రూపాయి కూడా తీసుకోరు. ఫార్మసీలో లేని మందులను బయట కొనుక్కోవాల్సి ఉంటుంది. ఓపీ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు చూస్తారు. డాక్టర్స్ చెకప్ చేసిన తర్వాత మందులు రాసిస్తారు. మెడిసిన్ తీసుకుని వచ్చాక ఎలా వాడాలో చాలా వివరంగా చెప్తారు. ఓపీ దగ్గర నుంచి రైట్ సైడ్ చివరకు వెళ్తే అక్కడ ఫార్మసీ ఉంటుంది. panchakarma కు సంబంధించిన మందులు బయట తీసుకోవాలి. ఈ హాస్పిటల్లో డాక్టర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఒకటి మాత్రం నిజమండి, ఇక్కడ ఉన్న పేషెంట్స్తో మాట్లాడుతుంటే అర్థమవుతుంది ayurvedam గొప్పతనం. చాలా హాస్పిటల్స్ తిరిగి ఎంతో అమౌంట్ ఖర్చు పెట్టి చివరికి ఆపరేషన్ వరకు వెళ్ళిన వారికి కూడా ఇక్కడ నయమైంది. ముఖ్యంగా కీళ్ళవాతము, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అలాగే చిన్నపిల్లల్లో మానసికంగా ఇబ్బందులు పడుతున్న వారు, మెడ నిలపలేని పిల్లలు కూడా ఇక్కడ చూస్తున్నారు. హాస్పిటల్స్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.